అంతరంగాన్ని గురించి, మన అంతరంగ శుద్ధిని గురించి మనం పట్టించుకోకపోతే ఎలా ఫలించగలం? ఎలా అభివృద్ధి పొందగలం? అనేక సార్లు మన జీవితాల్లో నేను బాగా ప్రార్థన చేస్తున్నాను కదా, నేను బాగా ఆరాధన చేస్తున్నాను కదా, నేను బాగా విశ్వాసం కలిగే ఉంటున్నాను కదా, నేను బాగా వాక్యం చదువుతున్నాను కదా, బాగా పాటలు పాడుతూనే ఉన్నాను కదా, నాకు బాగా ఆసక్తి ఉంది కదా అనుకుంటున్నాం. మంచిదే ఇవన్నీ. కానీ అసలుదేమిటి? హృదయంలో నిజంగా అసూయ పోయిందా? ద్వేషం పోయిందా? పగ పోయిందా? అబద్ధాలు, మోసాలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి అసహ్యమైన మన హృదయాల్లో ఒక చోట గూడు కట్టుకొని ఉన్నాయి. అవి పోయినాయా? అవి ఉంచుకొని ఎంతసేపు ప్రార్థన చేసినా ఏం ప్రయోజనం? హృదయము శుద్ధి లేకుండా, అంతరంగము శుద్ధి లేకుండా ఇప్పుడు ఎలా ఫలిస్తాం? నేను ప్రార్థన చేస్తే నాకు జవాబు రాలేదే, నేను ఆరాధన చేస్తే నాకు అది కాలేదే, నేను ఇంత విశ్వాసం కూడా నా నా విషయం కాలేదే అని అంటున్నావు. కానీ హృదయములో హృదయం శుద్ధి, శుద్ధులై బలికి రండి అన్నాడు. బలికి వచ్చే ముందు ఏముండాలి? శుద్ధులు కావాలి. ప్రియ సోదరుడా సోదరి, మన ప్రభు మన అంతరంగ శుద్ధిని కోరుతూ ఉన్నాడు. ఈ దినాల్లో ఈ దినాల్లో మనం గమనిస్తే ఎంతో బాగా ప్రార్థించేవారు లేకపోలేదు, వాక్యం చెప్పేవారు బాగా ఉన్నారు. మన సహవాసంలో వాక్యం చెప్పేవాళ్ళు బా భలే చెప్పారు, కానీ హృదయంలో కుల ఫీలింగ్ పోదు. వాక్యం చెప్పే వాళ్ళకు కూడా మరి గంటల గంటలు బోధించే వాళ్ళు ఉన్నారు, ప్రార్థనలు బాగా చేసేవాళ్ళు ఉన్నారు, ఆరాధనలు బాగా చేసేవాళ్ళు ఉన్నారు. వారి హృదయం చెడుతనముతో నిండి ఉన్నది. వింటున్న సోదరుడా సోదరి, నువ్వు సేవకుడు అయినా విశ్వాసమైనా సరే ఈ లైవ్ ద్వారా వింటున్న నీవు గుర్తుంచుకోవాలి. మధ్యాహ్నం హృదయం చూస్తాడు దేవుడు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? ఎన్నో మందిరాలు ఉన్నాయి అనుకోవడం కాదు, ఎంతమంది జనాలు ఉన్నారు అనుకోవడం కాదు. దేవుడు కోరుతున్న హృదయం నీకు నాకుందా? నిజంగా నీ హృదయంలో కల్మషము లేదా? నీ హృదయంలో కపటము లేదా? నీ హృదయంలో విభేదాలు లేవా? ఆయన హృదయాన్ని చూసే దేవుడు. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, యెహోవా హృదయము లక్ష్య పెట్టడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, యెహోవా హృదయము లక్ష్య పెట్టు. నువ్వు ఎంత పెద్ద సేవకుడు అయినా, నువ్వు ఫ్లైట్లో నుంచి దిగినా సరే, జనాకర్షణతో ఈ దినాన.